Hello friends, welcome back to our channel. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సరికొత్త ఎలక్ట్రిక్ కార్ చివరికి వచ్చేసింది. దేశీయ దిగ్గజం టాటా మోటార్స్ కొత్త ఎలక్ట్రిక్ కార్ టాటా కర్వ్ ఈవీని మార్కెట్లో ప్రవేశపెట్టింది. ఈ కారు 55 kWh మరియు 44 kWh battery ఆప్షన్స్తో అందుబాటులో ఉంది. ఇవి ఈ సెగ్మెంట్లో అతిపెద్ద బ్యాటరీ ప్యాక్లుగా పరిగణించబడ్డాయి. టాటా కర్వ్ ఈవీ 1.2C charging రేట్ను కలిగి ఉంది. దీనివల్ల కేవలం 15 నిమిషాల ఛార్జింగ్తో 150 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయగలదు. ఇందులో 123 kWh motor 0 నుంచి 100 కిలోమీటర్లు వేగాన్ని కేవలం 8.6 సెకండ్లలో అందిస్తోంది. ఈ కారు గంటకు 160 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అందించగలదు. ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈఎస్పి, అన్ని wheel disc brakes, level 2 ADAS మరియు ఆటో హోల్డ్ వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. 500 లీటర్ల బూట్ స్పేస్తో దీనికి బిఎన్సిఏపి 5 స్టార్ రేటింగ్ పొందినట్లు కంపెనీ ప్రకటించింది. 45 kWh variant 502 కిలోమీటర్లు, 55 kWh variant 585 కిలోమీటర్ల రేంజ్ను అందించగలదు. నిజమైన పరిస్థితుల్లో వరుసగా 350 కిలోమీటర్లు మరియు 425 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ కార్ల ధరలు 17.49 లక్షల నుంచి 21.99 లక్షల మధ్య ఉన్నాయి. ఈవీ కార్లు శబ్దం చేయకపోవడంతో పాదచారులను అప్రమత్తం చేయడానికి ప్రత్యేక సౌండింగ్ సిస్టమ్ ద్వారా కర్వ్లో అమర్చారు. ఇందులో panoramic sunroof, power tailgate, ఎలక్ట్రికల్గా adjustable driver seat, wireless charger, electric parking brake, start stop button వంటి అనేక ఆధునిక ఫీచర్లు ఉన్నాయి. ఇంటీరియర్లో బర్గండి రంగు ఉంది. అధిక వేగంతో ఛార్జింగ్కు అనుకూలంగా రూపొందించబడిన ఈ కారు 12.3 touch in screen, touch climate కంట్రోల్తో dash board ఉంటుంది. ఇంటీరియర్కు వైట్ మరియు గ్రే కలర్లు ఉన్నాయి. అలాగే 10.25 inch digital cluster కూడా ఉంది. టాప్ వేరియంట్లో లెథరెట్ సీట్లు, వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, పానరోమిక్ సన్ రూఫ్ మరియు 320W JBL sound system ఉన్నాయి. ఈ కారు 500 లీటర్ల పెద్ద బూట్ స్పేస్ను కలిగి ఉంది. అదనంగా 6 వే అడ్జస్టబుల్ ఫ్రంట్ సీట్లు, వెనుక టూ పొజిషన్ రిక్లైన్ సీట్లు ఉన్నాయి. ఇది ఎకో, సిటీ, స్పోర్ట్ డ్రైవ్ మోడ్లతో వస్తోంది. V2V, V2L charging option ఈ కారు కూడా కలిగి ఉంది. ఇది మొదట నెక్సాన్ ఈవీలో అందించబడింది. టాటా కర్వ్ 18 ఇంచ్ వీళ్ళు, 190 mm గ్రౌండ్ క్లియరెన్స్ మరియు 450 mm water wading depth వంటి ఫీచర్లు కలిగి ఉంటుంది. ఈ car Tata curve ice engine ఆప్షన్లో అందుబాటులో ఉంటుంది. ఇందులో రెండు పెట్రోల్, ఒక డీజిల్ ఇంజిన్ ఆప్షన్ ఉన్నాయి. కొత్త Hyperion GDI engine 125 HP మరియు 225 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. 1.2 litre turbo petrol Revotron engine మరియు updated 1.5 litre Kryotec diesel unit అందించబడ్డాయి. ఇది 115 HP energy మరియు 260 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా బ్లాక్, గ్రే ఇంటీరియర్లు అందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.